కల్కి 2 ఆలస్యం అవుతూ ఉండడంతో ఈ గ్యాప్ లో ఓ లేడీ ఓరియంటెడ్ మూవీ ప్లాన్ చేస్తున్నారు దర్శకుడు నాగ్ అశ్విన్. ఆల్రెడీ ఈ సినిమాకు సంబంధించిన డిస్కషన్స్ కూడా పూర్తయ్యాయన్న ప్రచారం జరిగింది. ఇప్పుడు ఆ సినిమాకు సంబంధించి మరో మేజర్ అప్డేట్ ట్రెండ్ అవుతుంది. లీడ్ క్యాస్ట్ విషయంలో ప్లాన్ మార్చారట కెప్టెన్ నాగి.
ప్రభాస్ హీరోగా తెరకెక్కిన కల్కి 2898 AD సినిమాతో పాన్ ఇండియా రేంజ్లో సక్సెస్ అందుకున్నారు దర్శకుడు నాగ్ అశ్విన్. మైథాలజీకి సైన్స్ ఫిక్షన్ మిక్స్ చేస్తూ రూపొందించిన ఈ సినిమాకు సీక్వెల్ కూడా ప్లాన్ చేశారు. కానీ ప్రభాస్ బిజీగా ఉండటంతో పార్ట్ 2 ఆలస్యమవుతోంది. ఈ గ్యాప్లో ఓ లేడీ ఓరియంటెడ్ మూవీ చేసేందుకు ప్లాన్ చేశారు నాగి. కథ సిద్ధం చేసిన నాగ్ అశ్విన్ బాలీవుడ్ బ్యూటీ అలియా భట్ లీడ్ రోల్లో సినిమా చేయాలనుకున్నారు. కథ విన్న అలియా కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేయటంతో త్వరలో షూటింగ్ స్టార్ట్ చేసేందుకు అంతా రెడీ చేస్తున్నారు. కానీ అనుకున్న టైంకు ఆలియా మూవీ ఆల్ఫా షూటింగ్ పూర్తి కాకపోవడంతో సీన్ మారిపోయింది. ఆమె డేట్స్ డిలే అవుతుండటంతో సౌత్ హీరోయిన్తోనే సినిమా స్టార్ట్ చేసేందుకు రెడీ అవుతున్నారు నాగ్ అశ్విన్. ఆలియా చేయాల్సిన క్యారెక్టర్కు నేచురల్ బ్యూటీ సాయి పల్లవిని తీసుకునే ఆలోచనలో ఉన్నారు నాగ్ అశ్విన్. ఆల్రెడీ రామాయణ అప్డేట్స్తో నార్త్లోనూ పాపులర్ అయిన సాయి పల్లవి నటిస్తే పాన్ ఇండియా రేంజ్లో బజ్ ఉంటుందని భావిస్తున్నారు. ప్రెజెంట్ డిస్కషన్ స్టేజ్లో ఉన్న ఈ సినిమాకు సంబంధించి త్వరలో అఫీషియల్ అనౌన్స్మెంట్ రానుంది.